ఈ ఎర్రచందనం అమ్మి పుష్ప సినిమాలో అల్లు అర్జున్ అన్న మార్గైపోవాలా.
సార్, మప్టీలు వచ్చినాము. ఈరోజు ఒక్క ఎర్రచందనం దొంగనైనా పట్టుకునేలా. ఆగరా.
ఎప్పటి నుంచి చేస్తున్నావురా ఈ పని?
మీరు ఇక్కడికి ట్రాన్స్ఫర్ అయినప్పటి నుంచి.
అంటే నేనైతే పట్టుకోలేనని.
సార్, ఇదేదో పిచ్చుకోయ్ సార్. ఎర్రచందనం అనుకుని 5 కిలోమీటర్ల నుంచి మోసుకొస్తున్నాను సార్.
ఎర్రచందనం ఏదో కూడా తెలీదా? ఎర్రి చందనం.
అయితే నేను పుష్ప సినిమాలో అల్లు అర్జున్ అన్న మరి కోటీశ్వరుడు అవ్వలేనా?
ఎర్రచంద్రాన్ని దొంగతనం చేసి ఎప్పటికి కావలేవు. ఎర్రచంద్రానికి యజమాని అయితే అప్పుడు కోటీశ్వరుడగలవు.
ఎర్ర
గవర్నమెంట్ చేత ఐడెంటిఫై చేయబడి రిజిస్టర్ చేసి జియో ట్యాగ్ కూడా వేస్తారు. అది మనకి పూర్తి సెక్యూర్ అండ్ 100% లీగల్ అన్న నమ్మకాన్ని కలిగిస్తాయి. ఓ సర్టిఫైడ్ ఓనర్ గా కంపెనీతో కలిసి కట్ చేసిన చెట్ల మీద వచ్చే ప్రాఫిట్ ని 60-40 రేషియోలో పంచుకోవచ్చు. ఈ రెడ్ శాండిల్ వుడ్ కి ఎందుకంత డిమాండ్ అంటే ప్రపంచవ్యాప్తంగా వీటి అవసరం చాలా ఉంది. కాస్ట్లీ ఫర్నిచర్ మేకింగ్ లో, ఆయుర్వేదిక్ మెడిసిన్స్ లో, అలాగే వీటి ఆయిల్ ని న్యూక్లియర్ రియాక్టర్స్ లో కూడా కూలెంట్ లా వాడతారు. మీరు కూడా 100% లీగల్ గా రెడ్ శాండిల్ వుడ్ మొక్కల్ని పెంచి మీ డబ్బుని రెట్టింపు చేసుకోవాలనుకుంటున్నారా? వెంటనే Sai properties and projects limited వాళ్ళని కాంటాక్ట్.